రోలెక్స్, పటెక్ ఫిలిప్ ఇవి కేవలం సమయం చూసే సాధనాలు మాత్రమే కాదు. చాలామందికి ఇది ఒక స్టేటస్ సింబల్, ఒక కళ, ఒక గొప్ప పెట్టుబడి. అయితే ఈ లగ్జరీ వాచీల ప్రపంచంలో ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. కొత్త వాచీలకు బదులుగా ప్రజలు ఇప్పుడు సెకండ్ హ్యాండ్ లేదా ప్రీ-ఓన్డ్ వాచీలను కొనడానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ఈ మార్పుకు కారణం ఏంటి? ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది ధర మరియు లభ్యత లేకపోవడం. బంగారం ధర రికార్డు స్థాయిలో ఉన్నప్పుడు కొత్త వాచీల ధరలు కూడా పెరుగుతాయి. ఒక కొత్త రోలెక్స్ కొనడానికి వెళితే కొన్నిసార్లు సంవత్సరాలు వేచి ఉండాల్సి వస్తుంది. కానీ సెకండ్ హ్యాండ్ మార్కెట్లో మీకు నచ్చిన మోడల్ను సరసమైన ధరకు నిరీక్షణ లేకుండా వెంటనే పొందవచ్చు. రెండవ కారణం, ఇది ఒక అద్భుతమైన పెట్టుబడి. కాలం గడిచే కొద్దీ కొన్ని మోడళ్ల విలువ పెరుగుతూనే ఉంటుంది. మూడవది, ప్రజల అభిరుచులు మారుతున్నాయి. ఆడంబరాన్ని ప్రదర్శించడం కంటే సైలెంట్ లగ్జరీ వైపు నేటి తరం మొగ్గు చూపుతోంది. ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో లేని పాత మోడళ్లకు విపరీతమైన డిమాండ్ ఉంది. క్లుప్తంగా చెప్పాలంటే, అధిక ధరలు మరియు లభ్యత లేకపోవడం వల్ల కొత్త వాచీలకు దూరమవుతున్న ప్రజలు మంచి పెట్టుబడి అవకాశాలు మరియు ప్రత్యేకమైన డిజైన్లను అందించే సెకండ్ హ్యాండ్ మార్కెట్ను స్వాగతిస్తున్నారు. లగ్జరీ ఇప్పుడు కేవలం షోరూంలలోనే కాదు, విలువను గుర్తించి కొనుగోలు చేసే పాత నిధులలో కూడా ఉంది.